सब लुमाटा यस मलाई फोटो फोटो मम्मा आइला राई सर दिनु छ अनि भन्दियो थैंक यू सर तत्यदान के का टाइगर सुनु परा म त ऑनलाइन వెనల మిలవండి ఈ రోజు ఒక కార్యక్రమం నడు జిల్లాలో ప్రారంభించిన ఇనాగరేషన్ చేశారు థాంక్యూ వెరీ మచ్ సర్ ది నేషనల్ ఎన్ఎంసీ కాబట్టి ఈ మన జిల్లాలో ఉన్న చెకప్ చేస్తున్నారు సపోజ్ మన గత పోలియో కోరుతున్నాను మహేష్ అయ్యో వెన్నుదన్నగా దానికి తోడుగా ఈ పాడి పరిశ్రమ రైతుకు ప్రయాణి ఆరు నెలల కోసాలు వస్తే రైతులకు దాంతో పాటు ఈ ప్రయాణి అగ్రికల్చర్తో పాటు వ్యవసాయంతో పాటు పాల ఉత్పత్తి అనేది చాలా గణనీయంగా ఈ మండలంలో నాకు తెలిసి ఆలయ ఈ ఆలయ నియోవంలో గతంలో ఇక్కడ ఈ చెల్లూరులో పాలు చాలా ఉత్పత్తి అయ్యేది సుమారు నలభై యాభై క్యాన్లు అయ్యేది ఈ గ్రామం అంటేనే పాల గ్రామంగా పేరినటువంటి గ్రామం మరి అలాంటి గ్రామాన్ని మీరు ఎంచుకోవడం చాలా సంతోషం ఈ వెటర్నరీ వాళ్ళు కూడా రైతులకు అన్ని విధాలు అందుబాటులో ఉండి తగు సూచనలు ఇచ్చి ఇంకా ఈ పశర్పదను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన అధికారుల పైన ఎంతైనా ఉంది కాబట్టి గాలికుంటు మీద అనేది ఒక వైరస్ ఒక దొడ్డికి వచ్చిందంటే ఆ దొడ్డి నుంచి ఇంకో దొడ్డికి ఆ గ్రామం నుంచి ఇంకో గ్రామాలు కూడా వస్తుంటాయి ఇలాగ డాక్టర్ అయినటువంటి మరణాల కంటే తక్కువ బాడీలో క్షీణత వచ్చి కాళ్ళు కూడా మొత్తం లేవలేకుండా ఇది గిటికెలకు కింద పాదాలకు వచ్చే రోగం కాబట్టి గతంలో చాలా సార్లు ముప్పై సంవత్సరాలు డైలీ ఉండి నాకు కూడా అనుభవం కాబట్టి ఒక్కొక్కసారి ఆ పశువు గిటికలు కూడా ఊసిపోతాయి అంత తీవ్రత ఉంటుంది దానివల్ల ఆ పశువు కూడా క్షీణించి పాలు తగ్గడం కానీ ఆర్థిక మన ఆరోగ్యంగా ఉండకపోవడంతో స్పష్టం పడికి కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ముందుగా చర్యలు తీసుకుని ఈ టీకాలు వేస్తే దాన్ని దాంతో పాటు గతంలో చాలా సబ్సిడీలు ఉండే మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం తప్పకుండా గడ్డి విత్తనాల విషయంలో కానీ ఈ మెడిసిన్ విషయంలో కానీ తప్పకుండా తగు జాగ్రత్త తీసుకుని రైతులకు ఈ ప్రయాణితో పాటు పాడి పరిశ్రమ కూడా అభివృద్ధి అనే లక్ష్యంతో ముందుకు పోతున్నందుకు ఇక్కడ మన అసిస్టెంట్ డైరెక్టర్ గారు ముఖ్యంగా జిల్లా అధికారులు చాలా చాకచక్యంగా ముందు చాకలు తీసుకున్నందుకు ప్రభుత్వం తరఫున వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తూ ఈ ప్రభుత్వం మీకు అన్ని విషయాల్లో అందుబాటులో ఉంటుంది ఇంకా కూడా రైతులకు కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులు కూడా అందుబాటులో ఉండి తగు చర్యలు తీసుకొని ఈ సంపదను కాపాల్సిందిగా మీకు మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారం ఉన్నా మెడిసిన్ విషయంలో కానీ మీకు ఇంకా డిపార్ట్మెంట్ పరంగా కూడా ఈ ప్రభుత్వం అన్ని విధాలు అందబుంటుందని చెప్పి తెలియజేస్తూ మళ్ళొక్కసారి గ్రామ రైతులకు గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇంకా చాలా కార్యక్రమం అనుకోకుండా ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్